అనేటువంటిది అయితే కొంత ఆందోళనకరంగానే ఉన్నది. వినాయక రెడ్డి గారు కొంత దాని మీద ఒక పద్నాలుగు అంశాలను వారు సోషల్ మీడియాలో పెట్టారు, ఎవరెవరికి ఏమందినాయో. ప్రధానంగా రెండవ రాజధాని అనేటువంటిది మధ్యతరగతి వర్గంలో ఆకర్షణీయంగానే ఉంటుంది. ఎందుకంటే డెవలప్మెంట్ సిద్ధాంతాలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇది పెద్ద ఇంటర్నేషనల్ సిటీ అవుతుంది అనేటువంటిది. రెండవది ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, క్యాపిటల్ పెద్ద ఎత్తున వస్తుంది, ఇక్కడ ఉపాధి అనేటువంటిది పెద్ద ఎత్తున వస్తుంది. దాంతోపాటు ఒక ఆధునికమైన వ్యవస్థ సమాజం అనేటువంటిది ఇక్కడ ఏర్పడుతుంది అనేటువంటిది ఒక పాపులారిటీ సబ్జెక్ట్ నుంచి, ఒక గ్రేట్నెస్ నుంచి ఆలోచించే ధోరణి, ఒక వాదన, పాజిటివ్ వాదన ఉంటుంది. ఎందుకుంటుంది అని అంటే దానికి క్యాపిటల్ సిటీ అనగానే ఇప్పుడు ఒక ఊర్లో మండలాలు వచ్చినప్పుడు ఒక మండల కేంద్రం వస్తే ఎంతో ఆనందం. ఒక జిల్లా కేంద్రం, కేసీఆర్ జిల్లాలో విభజన చేసినప్పుడు మా జిల్లా వచ్చింది, జిల్లా వచ్చిందనే ఆనందం. ఈ ఆనందం అనేటువంటిది దాని ముసుగులో దానికి సంబంధించిన దాంట్లో ఏముంటది, ఇంప్లాయిగా ఏముంటది అనేటువంటిది చూడకపోతే సమస్యలు అవి వచ్చి మనం వెన్నాడు వెన్నాడితే ఇబ్బందులు పెట్టేటువంటి అంశం అయితే ఉంటుంది. ఇక్కడ మేము చూస్తున్నది ఏంటి అని అంటే, రెండవ రాజధాని అనేటువంటిది మహాశయుడు అంబేద్కర్ను కోటు చేస్తున్నారు. అంబేద్కర్ మాట్లాడిన సందర్భం ఏమిటి, ఆనాడున్న రాజకీయ పరిస్థితులు ఏమిటి, ఈనాడున్న పరిస్థితి ఏమిటి అని పక్కకు పెట్టి అంబేద్కర్ కోట్ చేస్తున్నారు. అంబేద్కర్ కోట్ చేస్తే ఆయన అప్పుడు మాట్లాడింది సెక్యూరిటీ యాంగిల్, కోఆర్డినేషన్ యాంగిల్, దేశాన్ని సమన్వయం చేయడం, రాష్ట్రాలను సమన్వయం చేయడం, భాషలను శైలి సమన్వయం చేయడం, దాంతోపాటు దేశంలో ఉన్న వైవిధ్యాలన్నింటినీ కూడా వాటి యొక్క వైవిధ్యాలు తీవ్రం కాకుండా మన మధ్యన ఒక ఐక్యత సంపాదించడానికి కొరకు మంచి ఉద్దేశంతో ఆయన ప్రతిపాదన చేశారు. కానీ అప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి వేరు. ఇవాళ విజ్ఞాన శాస్త్రం పెరిగింది, కమ్యూనికేషన్ పెరిగింది. ఇవాళ యుద్ధాలు ఉన్నటువంటి వ్యవస్థ అయినా, సామ్రాజ్యవాద వ్యవస్థ అంటే యుద్ధాలు, ఆ యుద్ధాలు ఉన్నటువంటి వ్యవస్థ అయినా ఇవాళ రాజ్యాలు ఎట్లా ఉన్నాయంటే రాజ్యాల మధ్య ఉన్నటువంటి యుద్ధాలు క్షిపణి యుద్ధాలు, న్యూక్లియర్ యుద్ధాలు ఉన్నాయి. కమ్యూనికేషన్ ఏ దేశం మీదనైనా ఎక్కడైనా అటాక్ చేయొచ్చు, ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు, పట్టుకపోవచ్చు, అక్కడున్న ఆస్తులను ధ్వంసం చేయొచ్చు. నిన్న వెనిజులా మనం చూసాం, మనల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఎందుకంటే సెక్యూరిటీ అనేటువంటి యాంగిల్ అనేటువంటిది ఇవాళ బలాబలాలు, రాజకీయపరమైనటువంటి విషయాలు ఓపెన్ గా సామ్రాజ్యవాదుల మధ్య ఉన్నటువంటి వైరుధ్యాల మీద ఆధారపడి, ఆర్థిక రాజకీయ సంక్షోభాలు, రాజకీయ వైరుధ్యాల మీద ఆధారపడి యుద్ధాలకు సంబంధించిన సబ్జెక్టు ఇవాళ ఉన్నది. అంతే తప్ప ఎందుకంటే రాజులు, ఒక రాజ్యం, ఒక కోట, కాపలా యాంగిల్ అనేటువంటిది ఇవాళ మన దేశం మీద అనేకమైన విదేశీ దండయాత్రలు వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి. ఆ యాంగిల్లో దేశ భద్రత అనేటువంటి సబ్జెక్ట్ అనేటువంటిది వచ్చింది. ఇవాళ దేశ భద్రత అనేటువంటిది ఎజెండా అనేది ఇంటర్నేషనల్ సిచ్యువేషన్ చూసినప్పుడు ఇవాళ అంబేద్కర్ యాంగిల్ అనేటువంటిది ఇవాళ కొద్ది రిలవెంట్ గా లేనటువంటిది. అంబేద్కర్ ఆనాడు దేశం ముందటికి రాజ్యాంగ తయారు చేస్తున్నప్పుడు ఆ రాజ్యాంగ పరిషత్తు ముందరికి తీసుకొచ్చినటువంటి ప్రతిపాదన అనేటువంటిది ఇవాళ అది రిలవెంట్ అనేటువంటిది మనం అనుకోవడం లేదు. సెక్యూరిటీ యాంగిల్ లేదు, సమన్వయానికి సంబంధించిన సబ్జెక్టు లేదు. ఇవాళ ఆధునికమైన సైన్స్ అండ్ టెక్నాలజీ ఇవాళ అభివృద్ధి చెందినటువంటి స్థితిలో అది పక్కకు పెట్టాల్సినటువంటి విషయంగానే ఉంది. పోతే ఒక తెలంగాణ ఉద్యమం దాంతో ఒక నలభై సంవత్సరాలు అరవై తొమ్మిది డెబ్బై నుంచి మొదలు పెడితే నిన్న రెండు వేల పదమూడు వరకు జరిగినటువంటి ఉద్యమం అనేటువంటి జరిగిన తర్వాత తెలంగాణ అనే యాంగిల్ అనేటువంటిది ఇక్కడ ఒక బలమైన పొందిక ఉన్నది. ఈ బలమైన పొందిక ఉన్నటువంటి సందర్భంలో ఇలా సెకండ్ క్యాపిటల్ అనేటువంటి చర్చ అనేటువంటిది దేని కొరకు వస్తున్నది?
పోతే ఇవాళ కార్పొరేటైజేషన్ అనేటువంటిది పెద్ద ఎత్తున ఇలా ముందుకు వస్తున్నది. నిన్న కేసీఆర్ ప్రభుత్వం కానీ, ఇవాళ రేవంత్ ప్రభుత్వం కానీ, ఇవాళ ఎవరి ప్రభుత్వం వచ్చినా కార్పొరేటీకరణ అనేటువంటిది పెద్ద ఎత్తున నిన్ననే ఫ్యూచర్ సిటీలో సమ్మిట్ పెట్టారు. వాళ్ళు సమ్మిట్ పెట్టి పెట్టుబడులను ఆహ్వానిస్తున్నారు. ఆ పెట్టుబడులు ఏ ఏ రంగాలకు వెళ్తున్నాయి, రేపు ఇక్కడ కార్పొరేటైజేషన్ అనేటువంటిది ఎట్లా పెరుగుతుంది, వాటికి ఉన్నటువంటి ఒక నేపథ్యం ప్రాక్టికల్ గా ఎకనామిక్ ప్రాక్టికల్ యాంగిల్ అనేటువంటిది ఒకటి ఉన్నది. ఆ యాంగిల్ నుంచే ఇవాళ చూడాల్సినటువంటి అంశంగా ఉన్నది. అందుకే రెండో రాజధాని అంటే ఇంప్లాయిడ్ గా ఉన్నటువంటిది U T, union territory. Union territory అనేటువంటిది హైదరాబాద్ వినాయక రెడ్డి గారు చెప్తున్నారు. త్రిపులారు అనేటువంటి యాంగిల్లో ఈ ప్రాంతం అంతా చేయబోతున్నారు అని అంటే అసలు తెలంగాణ అనేటువంటిది ఇంకా మిగిలేదేంటి? తెలంగాణ అస్తిత్వం మిగిలేదేమిటి? ఏ సమస్య వస్తుంది? ఇంత ప్రాంతం అనేటువంటిది ఒకవేళ సెకండ్ క్యాపిటల్ అవసరమా అంటే మరి ఇండికే ఇండికేషన్స్, కొన్ని సూచికలు, వారు చెప్పినటువంటి కొన్ని సూచికలు అనేటువంటి మన ముందు పెట్టారు. ఆ సూచి సూచికలు అయితే వాళ్ళ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సూచికలు, వాళ్ళు ముందుకు తీసుకొస్తున్నటువంటి విషయాలు అయితే ఉన్నాయి. ఒక భయం అనేటువంటిది, ఒక అభద్రత అనేటువంటిది కలిగిస్తున్నటువంటి భాగాలు ఉన్నాయి. నిన్ననే నిన్న మొన్న రేవంత్ రెడ్డి ఒక కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఇవాళ ఇక్కడ మిలిటరైజేషన్ వాళ్ళకి సంబంధించి దాని మీదనే ఒక కమిటీ వేసి పెద్దలు పెట్టేటువంటి దానికి ఒక కమిటీ వేయబోతున్నాం. ఇక్కడ మాకు రామగుండం మేము ఇవ్వలేదా? ఇంకా అనేకమైనటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ వాళ్ళు ఏమేమి చేయాలనుకుంటున్నారో అవన్నిటికీ మేము భూములను కేటాయిస్తామనేటువంటి స్పష్టంగా ప్రకటించినటువంటిది ప్రకటన వచ్చింది. అంటే ఇవన్నీ సూచికలు వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా డిఫెన్స్ కారిడార్స్, కేంద్ర ప్రభుత్వం నుంచి రాడార్ కారిడార్, ఇవన్నీ ఇక్కడ హైదరాబాద్ హైదరాబాద్ చుట్టూ ఎందుకు వస్తున్నాయి అనేటువంటి ఇవన్నీ సూచికలన్నీ వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ సహజంగానే హైదరాబాద్ను ప్రేమించే వాళ్ళు, హైదరాబాద్ లో నివసిస్తున్నటువంటి వాళ్ళు, ఇప్పటికే హైదరాబాద్ లో కాలుష్యం పెరిగి, ట్రాఫిక్ సమస్యలు పెరిగి, పారిశుద్ధ్యం సమస్యలు పెరిగి, ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యాలు ఇవన్నీ చూస్తున్నటువంటి వాళ్ళు ఈ హైదరాబాద్ రెండవ రాజధాని అయితే ఢిల్లీ నుంచి కాలుష్యం ట్రాన్స్ఫర్ అవుతుందా అనేటువంటిది ఆ భయం ఉన్నది. ఇవాళ ఢిల్లీలో ఏమి సమస్యలు వాళ్ళు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలన్నీ ఢిల్లీకి నెడితే ఇక్కడ ఉన్నటువంటి దానికి మారుతుంది. ఇలా కార్పొరేటీకరణ ఒక దిక్కు పోతే ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ఒక ఫ్యాసిస్ట్ ఆర్ఎస్ఎస్ బీజేపీ ఆస్పెక్ట్ ఉన్నది. ఇదంతా కూడా బీజేపీ యాంగిల్ విద్యాసాగర్ రావు గారు వ్యక్తిగతమైనటువంటిది కాదు, లేకపోతే అందరూ మాట్లాడుతున్నటువంటి దానిలో దానిలో బ్యాక్గ్రౌండ్ ఉన్నది. ఈ రెండవ రాజధాని అనేటువంటి దాంట్లో వాళ్ళ భావజాలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. ఇక్కడ పొలిటికల్ గా తెలంగాణలో పొలిటికల్ పవర్ అనేటువంటిది ఎట్లా సంపాదించాలా అనేటువంటి యాంగిల్లో ఇవాళ వస్తున్నటువంటిది మేము చూస్తున్నాం. ఇది దేశ భద్రతకు సంబంధించింది కాదు, సెక్యూరిటీ కాదు, సమన్వయం కాదు. ఇలా South India, how to capture South India అనేటువంటి యాంగిల్ వస్తున్నది. అందుకే సౌత్ ఇండియాలో వాళ్ళు ఇంకా ఒక అథారిటీ సంపాదించలేదు కాబట్టి ఎక్స్టెన్షన్ అనేటువంటి యాంగిల్లో ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్నది. రాజ్యాంగపరమైనటువంటి అంశం కూడా ఉన్నది. దీనిలో ఆర్టికల్ త్రీ, ఆర్టికల్ ఫోర్ అనేటువంటి రెండు అంగీకరించాల్సినటువంటిది ఉంటుంది. పార్లమెంట్ అంగీకరించాలి, రాజ్యసభ అంగీకరించాలి, రాష్ట్రపతి ఆమోదం ఉండాలి. ఇవన్నిటికి సంబంధించిన రాజ్యాంగపరమైనటువంటి అంశాలు కూడా ఉన్నాయి. కొంత తెలంగాణ అసెంబ్లీ కూడా అంగీకరించాల్సినటువంటి విషయాలు ఉంటాయి. అందుకే ఏకపక్షంగా రుద్దేటువంటి పద్ధతి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ఉద్దేశం ఉంటే మాత్రం వాళ్ళకి ఇంకా వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఉన్నట్టే. ఇది కార్పొరేషన్ ఇంట్రెస్ట్ ఉన్నాయి ఇందులో. దాంతో పాటు ఇక్కడ తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసే, బలహీనం చేసేటువంటి అస్తిత్వాలు కూడా ఉన్నాయనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఈ యొక్క సమావేశంతోనే మన అన్ని విషయాలు కూడా క్లారిటీ వస్తుంది. దీని మీద స్టడీ చేసేటువంటి వాళ్ళందరితో కూడా మనం ఇంకా ఇంటరాక్షన్ అయ్యి తర్వాత ఆలోచించి యూటీని మాత్రం అది ఇంప్లైడ్ అండర్స్టాండింగ్ గా యూటీ ఉంటుంది కాబట్టి ఒక విస్తృతమైన ప్రాంతంలో యూటీ అనేటువంటిది మనం అంగీకరించలేము. మా CPI(ML)ND యూటీని ఏ పరిస్థితిలోనూ అంగీకరించే సమస్య, ఇంత పెద్ద విస్తృతమైన ప్రాంతాన్ని అంగీకరించే పద్ధతి అనేటువంటిది మేము అంగీకరించలేము. ఖచ్చితంగా ఈ ఉద్యమాలు చేయాల్సి వస్తుంది అనేటువంటిది. ఈ అభద్రతను తొలగించి ప్రజలు అవేర్నెస్ తీసుకురావడానికి వినాయక రెడ్డి గారు చేస్తున్న కృషి అభినందనీయమైనది భావిస్తూ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.